ఒక్కొక్కరికి లక్షల్లో లోన్ ఇస్తామంటూ బంధన్ బ్యాంక్ రికవరీ మేనేజర్ నమ్మించి 3,20,000 తీసుకొని లోన్ ఇవ్వకపోగా తీసుకున్న డబ్బులు ఇవ్వడం లేదని కాకినాడ రూరల్ మండలం వలసపాకల బంధన్ బ్యాంక్ ఎదుట కాకినాడ సంజీవ్ నగర్కు చెందిన బాధితులు ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా బాధితులు ఏడిద సూర్యకుమారి, రగత చిన్న అమ్ములు మాట్లాడుతూ సిబిల్ స్కోర్ సంబంధం లేకుండా లక్షల్లో లోన్ ఇస్తామని నమ్మించడంతో సుమారు 4 నెలల క్రితం 3,50,000 విడతల వారీగా బ్యాంక్ సిబ్బందికి ఫోన్పే ద్వారా చెల్లించడం జరిగిందని, ఫోన్పే ద్వారా చెల్లించిన సొమ్మును రికవరీ మేనేజర్ వేరే అకౌంట్లోకి మళ్లించి 2 వారాల తర్వాత సిబిల్ లేదు, లోన్ రాదని బ్యాంక్ సిబ్బంది చెప్పడంతో పిల్లల చదువుకి వడ్డీకి తీసుకువచ్చి కట్టిన డబ్బులు ఇప్పుడు లోన్ రాదని చెప్పడంతో ఏం చేయాలో తెలియక రోదిస్తున్నామంటూ బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. తాము కట్టిన 3,20,000 నగదును ఇప్పించాలని బాధితులు డిమాండ్ చేశారు. లేకుంటే చావే శరణ్యమని కన్నీటి పర్యంతమయ్యారు. బంధన్ బ్యాంక్ మేనేజర్ సూరిబాబు మాట్లాడుతూ ఇప్పటికే 70 మందిని రికవరీ టీం మోసం చేసి 6 లక్షలు వసూలు చేశారని, 6 లక్షలు వసూలు చేశారని గుర్తించడం జరిగిందని, ఇద్దరు స్టాఫ్లో ఒకరు పరారీలో ఉన్నట్లు మరొకరిపై చర్యలు తీసుకునేందుకు సెంట్రల్ ఆఫీస్కు ఫిర్యాదు చేయడం జరిగిందని తెలిపారు.
ఎనిమిది దగ్గర అండి మా ఇల్లు. అయితే ఈ సార్లు వచ్చేవాళ్ళండి.
ఏ సార్లు?
గణేష్ సారును ఉదయ్ సారు వచ్చేవారండి.
ఏ బ్యాంక్ నుంచి?
బంధనా బ్యాంక్ నుంచి. బంధనా బ్యాంక్ నుంచి వచ్చేవారు సార్. అయితే ఏమన్నారంటే 10 మందికో ఎంతమందికో లోన్ ఇస్తానన్నారండి. లోన్ ఇస్తానంటే లోన్ ఇస్తానని సీట్లు కట్ ఒక ఆవిడ మెయిన్ క్యాండిడేట్ అండి. ఆవిడ సీట్ కట్టాలండి. సీట్ కట్టాలంటే డబ్బులు లేవన్నది ఆవిడ దగ్గర. డబ్బులు లేవంటే వీళ్ళు ఏమన్నారంటే డబ్బులు మేము ఈ గ్రూపులు ఇస్తామమ్మా, మీకు ఆ డబ్బులు ఎంత ఇవ్వండి, మీ ఇచ్చేస్తుంది మళ్ళీని సీట్ తీసుకొని అనేసి అన్నారండి సార్. అని అంటే మా అబ్బాయి చదువుకున్న డబ్బులు ఇచ్చారండి. ఒకసారి 1,20,000 ఇచ్చాను సార్, ఒకసారి ఏమో 50 ఇచ్చాను సార్, ఒకసారి ఏమో 60 ఇచ్చాను సార్. నేనంతే అలాగే ఇచ్చాను. మా అబ్బాయి చదువు పోతుంది, నా లైఫ్.
ఎందుకు ఇచ్చావమ్మా డబ్బులు?
వాళ్ళు వస్తానంటే ఇచ్చాను సార్. ఇప్పుడు అలా అయిపోతుంది. నా పిల్లడు చచ్చిపోతే చచ్చిపోతుంది సార్, బతకడు.
అంటున్నారు?
ఎలా రేపు రేపు ఎల్లుండి అంటున్నారు సార్.
ఇస్తామని అయితే అనట్లేదండి.
ఇస్తామని అంటలేదండి సార్.
ఇస్తామంటే మేము వస్తాం, మేము మాట్లాడతాం అని అంటున్నారు.
ఎలా రేపు అంటే అక్కడ చదువు ఉంటుంది సార్, ఉండదు కదా. నేను చదువుకునే చెప్పేసి ఇచ్చాను, చెప్పకుండా ఇవ్వలేదు సార్. నేను డబ్బులు ఇచ్చి 4 నెలలు 5 నెలలు అవుతుంది.
అలా అయిందమ్మా.
డబ్బులు కావాలి సార్ నాకు. నా పిల్లడు చదువు ఆగిపోతుంది సార్ నాకు.
నా దగ్గర ఏమో 8 మందికి లోన్ ఇప్పింతానని 1,45,000 లోన్ వేసి ఫోన్పే చేయించుకున్నారండి. ఈవిడ దగ్గర ఏమో సిబిల్ ఉంటే ఈవిడ దగ్గర 2,30,000 తీసుకున్నారండి. అలాగా మా దగ్గర తీసుకుని సార్ ఏంటి మేము అడిగేవాళ్ళు, సార్ మాకు లోన్ రావట్లేదు ఇంకా ఏంటంటే అమ్మా మీకు సిబిల్ బాగుంది మేము ఇస్తాం ఇస్తామని చెప్పి సిబిల్ తర్వాత ట్రాన్స్ఫర్ అయిపోయిన తర్వాత అప్పుడు ఆయనే అన్నాడు మీకు సిబిల్ లేదమ్మా నేను ఏం చేయగలను అని చెప్పేసి ఎగదెబ్బేసాడు. మేము అప్పటికి సార్కి బంధనా సార్కి వచ్చి మేనేజర్ గారు కంప్లైంట్ ఇచ్చామండి. కంప్లైంట్ అయితే ఫోన్ పే చేశారండి. అది అంతా మాకు రికవరీ చేశారు తప్ప మాకు లోన్ ఏమి లేదని బుక్మాయించేసి మొత్తం జాబ్కే రాజీనామా చేస్తారండి. అది మేము సార్కి వచ్చి అడుగుతుంటే సార్ వాళ్ళ చిన్న ఫోన్ చేసి వాళ్ళ చిన్నాన్నగారు ఇందాక మాట్లాడారండి. మేము బుధవారం వస్తామమ్మా, అయినా మా అబ్బాయి తీసుకున్నది వేరే వాళ్ళ దగ్గర అంటే మీ దగ్గర కదా అని అంటారు. కానీ ఫోన్ పేలు చేసింది అప్పిచ్చింది మేమే అండి. సార్కి సార్ ఇమ్మంటేనే ఆవిడ ద్వారాగా సార్కి ఇచ్చేవండి మేము, డైరెక్ట్గా సార్కి ఇచ్చేసేవండి మేము. కానీ ఆవిడకి ఈవిడికి ఇవ్వలేదండి మేము. 2,30,000 ఆవిడ సార్కి ఇచ్చిందండి. నేను 1,45,000 నేనే ఫోన్ పే చేశానండి. నా డబ్బులు మాకు ఇప్పిందే చాలండి. నా వాళ్ళ మీద మాకేం కక్ష ఏం కాదండి, అదేదో అయిపోయిందండి. మాకు డబ్బులు మాత్రం మాకు కావాలండి.
వాళ్ళ వాళ్ళు సారు వాళ్ళు కుమ్మక్క అయిపోయి గణేష్ అని ఉదయ్ అని ఇద్దరు స్టాఫ్ అన్నమాట అండి. ఆల్రెడీ ఒకరిని అప్స్కాన్లో పెట్టాము, ఇంకొక ఆయన ఉన్నారు. సో ఆయన గురించి ఆల్రెడీ ఇష్యూ జరుగుతుంది. ఆల్రెడీ సెంట్రల్ ఆఫీస్కి మెయిల్ అయినా చేశాను. సో ఇంత పలానా కస్టమర్ దగ్గర ఇంత అనేసి మేము ఆల్రెడీ మీటింగ్ పెట్టాము. నేను మా పైన ఉన్న అధికారి ఏరియా మేనేజర్ సారు ఇద్దరు వెళ్ళి మీటింగ్ పెట్టామండి. మీటింగ్ పెట్టినప్పుడు వీళ్ళు చెప్పింది ఏంటంటే విత్ వాయిస్ రికార్డింగ్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర, వీడియో రికార్డింగ్ ఉంది సార్ దగ్గర. విత్ ఏంటంటే వీళ్ళు ఎవరైతే అప్స్కాన్లో ఉన్నారో గణేష్ అన్న ఆయన, వీళ్ళకి సూర్యకుమారి అన్న ఆవిడ ఉన్నారండి, సీనమ్మ గారు వాళ్ళ సిస్టర్ అన్నమాట.